కూటమి నాయకుల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీ. మెంతా తుఫాను కారణంగా పిడుగురాళ్ల పట్టణంలో జంగాల కాలనీ మరియు పలు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు సహాయ సహకారంతో పిడుగురాళ్ల పట్టణం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి నాయకులు పట్టణంలోని బైపాస్ రోడ్డు నందు జంగాల కాలనీ మరియు పలు ప్రాంతాలలో పర్యటించి వరద ముంపుకు గురైన ప్రజలకు బియ్యం, కూరగాయలు, నిత్యావసర సరుకులు, కందిపప్పు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీకు కావాల్సిన ఏర్పాట్లు చేద్దాం. మీరు ఒకవేళ నైట్కి ఏదన్నా కొద్దిగా వరద ఎక్కువ అయిపోతే మీకు ఎక్కడన్నా షెల్టర్ కూడా ఏర్పాటు చేస్తాం. మీరందరూ అక్కడికి వచ్చి ఉండి మళ్ళీ పొద్దున్నే రావచ్చు. మీ ఆడికి పో, మీకు సెక్యూరిటీ పోలీసులు ఉంటారు ఇక్కడ. మీ సామాను, మీ డబ్బులు, మీరు సంపాదించిన అన్ని మేము జాగ్రత్తగా చేస్తాం. పోలీసులు ఉంటారు, మీరేం భయపడద్దు. మీకు కావాల్సింది ఇప్పుడు వండుకోవటానికి కానీ వాటి బియ్యం కానీ కూరగాయలు కానీ మేము ఇస్తాం. మీరు ఎమ్మెల్యే గారు ప్రతి క్షణం ఇక్కడ మానిటరింగ్ చేస్తున్నారు. ఇదిగో మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏఐ గారు, మేడం గారు, అదిగో ఆయన శానిటరీ ఇన్స్పెక్టర్, ఇందాక సిఐ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, ఇదిగో మా నాయకులు మొత్తం ఉన్నాం.
మున్సిపల్ ఏఈ గారు, కమిషనరు, శానిటరీ ఇన్స్పెక్టరు.
గత రెండు రోజులుగా మెంతా తుఫాను రాష్ట్రంలో పలు చోట్ల ఇబ్బంది కలుగజేస్తుందన్న సంగతిని తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందుగా అలర్ట్ అయి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఏ ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఆ ప్రాంతాలను గుర్తించి ఎప్పటికప్పుడు వారికి కావాల్సినటువంటి సహాయక సహాయ కేంద్రాల్లో సహాయక కార్యక్రమాల్లో పాల్పంచుకునే విధంగా క్యాడర్ మొత్తాన్ని కూడా సమాయత్తం చేసి, అదేవిధంగా అధికారులను కూడా ఎప్పటికప్పుడు సమాయత్తం చేసి, అందులో భాగంగా గురజాల నియోజకవర్గంలో ఏదైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అందులో ఉన్నటువంటి పిడుగురాళ్ల పట్టణంలో ఉన్నటువంటి రిక్షా కాలనీ కావచ్చు, అదేవిధంగా యరపతినేని గారి నగర్ కావచ్చు, అదేవిధంగా పిడుగురాళ్ల పట్టణం ఇరవయో వార్డుకు చెందినటువంటి ఈ యొక్క జంగ జంగాల కాలనీ నందుగోల్ నందు, అదేవిధంగా రజక్ కాలనీ నందు కూడా ఏదైతే ముంపు ప్రాంతాలు వాటర్ వచ్చి ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా ఎప్పటికప్పుడు అధికారుల్ని సమాయత్తం చేసి మన మా మా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు నాయకులందరికీ కూడా అనునిత్యం ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఏం జరుగుతుందనేది అధికారుల్ని, ఇటు నా కూటమి నాయకుల్ని ప్రతి ఒక్కరిని తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు సహాయక కార్యక్రమాల్లో పాలుపంచుకునే విధంగా మా అందరినీ కూడా సమాయత్తం చేసి ఈ రోజు ఉదయం ఈ కాలనీలో వచ్చినటువంటి ఈ వాటర్ మొత్తాన్ని కూడా జేసీబీ ద్వారా మొత్తాన్ని కూడా అధికారుల సమక్షంలో, కూటమి నాయకుల సమక్షంలో ఇబ్బంది కలగకుండా చేయడమే కాకుండా వీరికి ఏదైతే పనికి పోవడానికి కూడా ఇబ్బందిగా ఉన్నటువంటి వీరందరినీ కూడా గ్రహించి వారికి ఏం కావాలో తెలుసుకొని ప్రత్యక్షంగా వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అన్నింటినీ కూడా మా ఎమ్మెల్యే గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు మా అందరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేసి వీరందరూ సహాయక కార్యక్రమాల్లో పాల్పంచుకునే విధంగా మాకు అవకాశం కల్పించినటువంటి యరపతినేని శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.